Rowdy babies, ఈ వీడియో నేను ఫ్రైడే నైట్ తీసానండి. హెల్త్ ఒక రొంత బాగాలేక వీడియో అనేది అప్లోడ్ చేయలేదు. ఆ ఫ్రైడే నైట్ అయితే పిల్లలందరూ కలిసి ఉభయం పెట్టుకొని దేవుణ్ణి అలంకరణ చేశారు. అబ్బా, విఘ్నేశ్వర స్వామి ఉన్నాడు అలంకరణలో, కళ్ళు చెదిరిపోయాయి అంతేను. డబ్బులతో మధ్యలో పెట్టి ఆ మాలలో వేశారండి. అసలు చూడడానికి కళ్ళు సరిపోలేదు, అంత అందంగా ఉన్నాడు. ఈయన పంచముఖ విఘ్నేశ్వర స్వామి బొమ్మ తీసుకొచ్చి పెట్టారండి మా తమ్ముళ్ళు అయితే. ఇదే తొమ్మిదో రోజుకైతే తీసుకెళ్ళిపోతారు నిమజ్జనానికి. అందుకే అందరూ ప్రతి ఒక్క ఉభయంలో ప్రతి ఒక్కరు పూజ చేయించుకుంటారు. పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు పెట్టారు. ఆ రోజు అయితే అన్నదానం కూడా జరిగింది. భలే అంటే భలే జరిగింది. అన్నదానం కూడా మన కోటపుడమ్మ గుడిలో చేస్తారు కదండి, మామయ్య చేసేసారు. ఆ రోజు అయితే 9 అయిపోయింది. రెండు గుళ్ళు, అమ్మవారికి కూడా కోటపుడమ్మ కూడా పల్లకి సేవ చేశారు. ఆ వీడియో నేను తీయలేకపోయాను. అయితే క్రౌడ్ ఉంది, మామూలుగా అయితే లేదు. నాకైతే అస్సలు బాగా విఘ్నేశ్వర స్వామి చూడడానికి సరిపోలేదు, అంత బాగున్నారు. అలంకరణ కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. మా అలంకరణ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఊర్లో కూడా గుడిలో ఎలాగే చేసింటే ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. మా వీడియోస్ ఇంకా కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please support my channel. Thanks for watching my video.